Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు జై భారత్ నేషనల్ పార్టీ అని పెట్టారు. అసలు ఆంధ్రప్రదేశ్లో వ్యాక్యూమ్ ఉందా?
అదేనండి, ఆయన ఓట్లు చీల్చడానికే వస్తున్నారు. ఇప్పుడు ఒక ఓట్లు చీల్చే ఆయన్ని ఎట్లా కొట్లా పాపం చంద్రబాబు నాయుడు తగ్గో ఎక్కువ మొత్తానికి ఒక అవగాహన తీసుకొచ్చుకున్నాడు. ఇంకో ఆయన బయలుదేరాడు. ఇప్పుడు ఈయన ఈయన చాలా మేధావని, నిజాయితీ పరుడని, స్ట్రిక్ట్ ఆఫీసర్ అని రకరకాల ట్యాగ్లు ఉన్నాయి కదా ఈయనకి. ఈ ట్యాగ్లన్నిటితోటి ఈయన ఓట్లు వేయించుకుందామని చూస్తున్నాడు. ఈ మొత్తానికి అసలు అసలు రింగ్ మాస్టర్ ఢిల్లీలో ఉన్నాడు. మోడీ పెట్టించిన అతనే. పేరు కూడా చూడండి, జై భారత్ పార్టీ అంట. అంటే జాతీయ పార్టీయా? జాతీయ పార్టీయే కదా.
జాతీయ పార్టీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితులు అది ప్రాంతీయ పార్టీ కిందే లెక్క అది.
అదేనండి. కానీ ఆయన ఆయన అనేది మటుకు జై భారత్ పార్టీ అంటే
జై భారత్ నేషనల్ పార్టీ అన్న. అవును.
అయితే ఈయన ఎన్ని రాష్ట్రాల్లో ఈయన ప్రభావం చూపించగలరండి? అసలు ఈ రెండు నెలలు మూడు నెలలు ఎలక్షన్లు ఉన్నాయనగా ఈయన గుర్తొచ్చిందా ఎవరన్నా? ఇప్పుడు వినేవాళ్ళకు కూడా ఇప్పుడు ఈయన ఎంతమందికి ఎవరికి తెలుసండి? మధ్యతరగతి ప్రజలకు తెలుసు. మధ్యతరగతి ప్రజలకి ఎంత నిజాయితీపరుడు అని ఈయనంటే గౌరవం ఉన్నా కానీ అసలు ఈ ఈ టైంలో ఎందుకు పెట్టాడు అని ఆలోచించకుండా ఉంటారా? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడానికే వచ్చాడు అనేది అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్న తర్వాత ఈయనకి ఇంకా ఏమి పలుకుబడి ఉంటుందండి అక్కడ. పైగా ఇంకోటి, నేను గుజరాత్ మోడల్ రాష్ట్రంగా చేస్తాను అని చెప్పి అన్నాడు. దీన్ని బట్టి అర్థం అవట్లా గుజరాత్ నుంచే వస్తున్నాయి ఈయనకి డబ్బులని. అందుకే గుజరాత్ మోడల్ అని గుర్తొచ్చింది ఆయనకి. గుజరాత్ మోడల్ ఏమైనా గొప్ప మోడలా? అక్కడ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎంత ఉంది, అలాగే పేద ధనిక వర్గాల మధ్య వ్యత్యాసం ఎంత ఉంది, రిచ్ అండ్ పూర్ ఇండెక్స్ తీస్తే దారుణమైన పరిస్థితిలో ఉంది. చాలా విషయాల్లో దేశం మొత్తం మీద రాష్ట్రం కొన్ని విషయాలు వెనకబడి ఉంది, సామాజిక అంశాల విషయంలో, అట్లాంటి విషయాల్లో. అలాంటిది ఏం గుజరాత్ మోడల్ అండి? పైగా నిన్నగాక మొన్న కట్టిన వంతెనలన్నీ కూలిపోతున్నాయి గుజరాత్లో. ఈ ఈ సంవత్సర కాలంలో చాలా వంతెనలు కూలిపోయింది, పాతవి కాదు కొత్తవి. మరి ఈ పరిస్థితిలో ఉంటే మహిళల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అక్కడ గుజరాత్లో. రక్తహీనత అతి ఎక్కువగా ఉన్న రాష్ట్రం అది, పోషకాహారాలు ఏమి ఇవన్నీ ఉన్నాయి ఆ రాష్ట్రానికి బిరుదులు.
పోషకాహారం
మరి అలాంటి రాష్ట్రం తీసుకొస్తానని నేను చెప్తున్నాడు. అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని తీసుకు గుజరాత్ చేస్తానంటే అసలు ఏ కర్మ పట్టింది? ఆంధ్రప్రదేశ్ ఈ రోజు కాదు, నిన్న కాదు, మొన్న కాదు, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కాదు, స్వాతంత్రానికి పూర్వం నుంచి ఆంధ్ర ప్రాంతము చాలా గుర్తింపు గల ప్రాంతం. ఇది ఎవరు మర్చిపోకూడదు. ఇవాళ వాళ్ళ చరిత్ర తెలియకపోతే చరిత్ర తెలుసుకోండి.
భోగరాజు పట్టాభి సీతారామయ్య లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఒక చక్రం తిప్పిన వాళ్ళు. పింగళి వెంకయ్య గారు జాతీయ జెండాని ఆవిష్కరించిన ఆయన, దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి ధైర్య సాహసాలు ఉన్న మహిళ ఉన్న, దీనికంటే ముందు ఇంకా చూసుకుంటే వీరేశలింగం కావచ్చు, గురజాడ అప్పారావు కావచ్చు, ప్రకాశం పంతులు కావచ్చు, గుర్రం జాషువా కావచ్చు, పైగా చీరాల పేరాల అని ఒక ఉద్యమం ఉంది, పన్నులు కట్టము అని చెప్పి శిస్తు శిస్తులు పొలాల శిస్తులు విపరీతంగా పెంచితే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు చేసింది.
టంగుటూరి ప్రకాశం పంతులు. ఉమ్, ఆ, ఉమ్,
మరి ఇంతమంది ఉన్న ఆంధ్ర రాష్ట్రం ఎన్నో అసలు ఆ దేశం మొత్తానికి rice rice bowl of India అంటారు ఆంధ్రప్రదేశ్ని.
ఉమ్, అవును.
ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి. ఇట్లాంటి ఆంధ్రప్రదేశ్ని గుజరాత్ మోడల్కి తీసుకెళ్తానని చెప్తున్నాడు ఆయన. గుజరాత్ ఎప్పుడు పుట్టిందండి? మహారాష్ట్ర నుంచి విడిపోయి గుజరాత్ వచ్చింది.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ ఎప్పటి నుంచి ఉంది? అసలు మాట్లాడేదానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా. ఇప్పుడు నేను నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు, నాకు నా నాకు ఇప్పుడు మెలకు వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు పార్టీని పెడతాను అంటే ఎట్లా కుదురుతుంది? ఇంతోటి పెద్ద మనుషులు అసలు ఆంధ్ర బ్యాంక్ తీసేస్తుంటే మాట్లాడలేదు ఎవరును.
అవును.
మోడీ ఏం మాట్లాడలేకపోయారు మీరు? ఒక చిన్న గుజరాత్ బ్యాంకులో తీసుకెళ్ళి ఒక పెద్ద ఆంధ్ర బ్యాంకును విలీనం చేశారు. ఎవరైనా పెద్ద బ్యాంకులో చిన్న బ్యాంకును విలీనం చేస్తారు.
ఉమ్.
ఇలాంటి వాళ్ళందరూ అలాంటి రోజులు నిద్రలేసి ఉండాల్సింది. అందుకని జేడీ లక్ష్మీనారాయణ గారు ఖచ్చితంగా ఆయన పార్టీ పెట్టింది మోడీ ఆదేశాలతోటి, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఓడిపోవాలనే ఉద్దేశంతోనే ఆయన పార్టీ పెట్టారు ఆఖరి నిమిషంలో. ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం.
మేడం, లాస్ట్ వైఎస్ షర్మిల గారు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆమె ఢిల్లీ కూడా వెళ్ళబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఏపీలో ఆమె ఒక క్రియాశీలకమైన పాత్ర పోషిస్తారని అంటున్నారు. మీ అంచనా ఏంటి అసలు?
అవును, పిసిసి ప్రెసిడెంట్ ఇస్తా ఉంటున్నారు కదా, చేయగలదండి ఆవిడ.
ఆ,
ఇక్కడ ఒక పార్టీని పెట్టే కొన్ని రోజుల పాటు నడిపి, ఆవిడ రికార్డ్ ఏంటంటే ఎవరో ఒక మహిళా రాజకీయ నాయకురాలు పాదయాత్ర చేయనన్ని కిలోమీటర్లు ఆవిడ పాదయాత్ర చేసిన రికార్డు ఉంది ఆమెకి.
ఉమ్,
ప్రజల సమస్యల మీద ఒకంత అవివేకం ఉంటే ఉండుండొచ్చు, కొంచెం అసమగ్రమైన సమాచారం ఉంటే ఉండొచ్చు, కానీ ఏది ఏమైనప్పటికీ పట్టుదలగా ఉంది. పైగా అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఎంతో కొంత కష్టాల్లో ఉంది. మరి ఆ కష్టాలు తీర్చడానికి ఈవిడ్ని ప్రతినిధిగా తీసుకెళ్ళి, పైగా వైఎస్ఆర్ కూతురుగా ఆమెకి ఆ ఇమేజ్ అయితే ఉంది కాబట్టి పనిచే ఈ పాచికలు ఏవో పారతాయని అనిపిస్తుంది. కానీ తెలంగాణలో విఫలమైనంతగా ఆంధ్రప్రదేశ్లో విఫలమవుతుంది అనుకోవటానికి
అంటే వాళ్ళ అన్నయ్య జగన్మోహన్ రెడ్డికి గట్టి పోటీగా ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా?
ఆయనకి ఇప్పుడు వాళ్ళ బ్రదర్కి గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఇప్పట్లో లేదండి. తెలుగుదేశం ఉంది కదా. అసలు ఇప్పుడు రేపు పొద్దున వైఎస్ఆర్ పార్టీ ఓడిపోతే అందులోకి వెళ్ళిన పాత కాంగ్రెస్ వాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఈవిడంటూ అక్కడ ప్రెసిడెంట్గా ఉంటే, పీసీసీ ప్రెసిడెంట్గా ఉంటే కనుక రాజశేఖర్ రెడ్డి బిడ్డగా వాళ్ళందరూ ఈ రా వచ్చే అవకాశం ఉంది తప్పితే, గర్వాప్సీలాగా వెనక్కి వచ్చే అవకాశం ఉంది తప్పితే ఈ రోజుకి ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి పోటీ ఇచ్చే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు.
ఆమె దగ్గర మళ్ళీ రావచ్చు అంటారు, గర్వాపసీలాగా.
అక్కడ అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డికి పోటీ ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీయే.